ఈ జాబ్కి సంబంధించిన వివరాలు వీడియో కింద డిస్క్రిప్షన్లో మీకు వీడియో టైటిల్ కింద మోర్ అనే ఆప్షన్ ఉంటుంది. దాన్ని ట్యాప్ చేస్తే మీకు అప్లికేషన్ లింక్ ఉంటుంది. వెంటనే అప్లై చేయండి. ప్రముఖ సంస్థ వంటి recruit C R M private limited company నుండి associate account executive India remote location నుండి పర్మనెంట్ మరియు ఫుల్ టైం జాబ్ రోల్ కోసం వర్క్ ఫ్రమ్ జాబ్ కింద అసోసియేట్ అకౌంట్ ఎగ్జిక్యూటివ్ అనే ఉద్యోగాల కోసం భారీగా రిక్రూట్ అయితే చేస్తున్నారు. వీడియో కింద డిస్క్రిప్షన్లో మీకు అప్లికేషన్ లింక్ ఉంటుంది. వెంటనే అప్లై చేసి ఈ యొక్క జాబ్స్ని ఫర్దర్ డీటెయిల్స్ కోసం ఫాలోఅప్ చేయండి. సో మనకి ఈ యొక్క అకౌంట్ ఎగ్జిక్యూటివ్ అనే ఉద్యోగాల కోసం రిక్రూట్ సిఆర్ఎం అనే ఒక కంపెనీ వాళ్ళు రిక్రూట్ అయితే చేస్తున్నారు. Permanent work from job opportunity ఇస్తున్నారు. Benefit of a fully remote working culture ఉంటుంది. Flexible working times, transparent and open communication, competitive pay, growth opportunity చాలా అయితే ఉంటుంది. కంపన్సేషన్, డ్యూరేషన్, వర్క్ టైమింగ్స్ వచ్చేసి ట్రైనింగ్ పీరియడ్ వచ్చేసి సిక్స్ మంత్ పాటు అయితే ట్రైనింగ్ ఇస్తారు. ఈ ట్రైనింగ్ సమయంలో మీకు నెలకి పన్నెండు వేల రూపాయల చొప్పున స్టైఫండ్ పే చేయడం జరుగుతుంది. వీక్లీ మనము ఫార్టీ టూ అవర్స్ పాటు వర్క్ అనేది కూడా చేయాల్సి ఉంటుంది. Post training full time job కింద annual salary upon successful of ఈ యొక్క సిక్స్ మంత్ ట్రైనింగ్ తర్వాత మీకు అసోసియేట్ అకౌంట్ ఎగ్జిక్యూటివ్ అనే పోస్ట్ ఇచ్చేసి టార్గెట్ ఆన్ టార్గెట్ కింద మనకి ten lakhs per annum salary ఇస్తారు. దీంట్లో శాలరీ వచ్చేసి ఫైవ్ ల్యాక్స్ వస్తుంది. టార్గెట్ బోనస్ వచ్చేసి మనకి ఫైవ్ ల్యాక్స్ వస్తుంది. ఓవరాల్గా మనకి వచ్చేసి టెన్ ల్యాక్ పర్ ఆనం అయితే శాలరీ కూడా వస్తుందన్నమాట. సిక్స్ మంత్ ట్రైనింగ్లో మీకు అంతా వర్క్ అనేది కూడా వీళ్ళు నేర్పిస్తారు. అసోసియేట్ ఎగ్జిక్యూటివ్ ఈ యొక్క ఉద్యోగాల కోసం వచ్చేసి మీరు ఈ యొక్క ఆర్గనైజేషన్ టీమ్ తోటి వర్క్ అనేది కూడా చేయాల్సి ఉంటుంది. Demonstrate recruit C R M to prospective clients మీద ఈ యొక్క అండర్స్టాండ్ కన్వే రెస్పెక్టివ్స్ మీద అయితే మీరు వర్క్ చేయాల్సి ఉంటుంది. టోటల్ త్రీ ఓపెనింగ్స్ అయితే మనకి ఇక్కడ అవైలబుల్గా అయితే ఉంటుంది. ఎవరైతే fresh graduate, post graduate students two thousand twenty four twenty five pass out అయిన క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళని రిక్రూట్ అయితే చేస్తున్నారు. ఎక్సలెంట్ వెర్బల్ మరియు రిటన్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలి. ఇంగ్లీష్లో problem solving, analytics, presentation, documentation skills అనేది కూడా మీకు వచ్చి ఉండాలి అన్నమాట. సో ఈ యొక్క క్యాండిడేట్స్ వచ్చేసి మనకి సిక్స్ ఏఎం నుండి అయితే వర్క్ అనేది కూడా స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. ట్రైనింగ్ అండ్ కెరీర్ పాత్ ఎలా ఉంటుందంటే స్ట్రక్చర్డ్ ఆన్బోర్డింగ్ వచ్చేసి ఫుల్ టైం అనమాట. Training program transition to full time job ఇస్తారు. కెరీర్ ఆపర్చునిటీ ఉంది. ఎవ్రీ సిక్స్ మంత్ తర్వాత మనకి ట్రైనింగ్ కంప్లీషన్ అయిన తర్వాత ఫుల్ టైం జాబ్ ఆపర్చునిటీ మనకి వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే అన్ని ఆన్లైన్ సెలక్షన్ ప్రాసెసే ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి H R round, assessment round, general skill based test, interview round with functional leaders, final round. ఈ యొక్క ఐదు ఇంటర్వ్యూ రౌండ్స్లో మీరు అంతా ఆన్లైనే జరుగుతుంది. ఈ యొక్క ఐదు ఇంటర్వ్యూస్లో మీరు సెలెక్ట్ అయితే అంటే ఈ యొక్క క్లియర్ చేస్తే ఈ యొక్క కంపెనీలో ఉద్యోగం అనేది కూడా వస్తుంది. లొకేషన్ వచ్చేసి ఫుల్లీ రిమోట్ వర్కింగ్ కల్చర్ అనమాట. Work from job opportunity provide చేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ట్రై చేయండి. మరిన్ని పూర్తి వివరాలు నేను వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మీకు మెన్షన్ చేసి పెడతాను. ఇంకా ఎవరైనా డౌట్ ఉంటే కనుక కామెంట్ చేయండి, లేకపోతే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీకు అన్ని విధాలుగా యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ మీరు అడిగిన క్వశ్చన్స్కి నేను ఆన్సర్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. సో ఇది వచ్చేసి డీటెయిల్స్ అనమాట గైస్. వీడియో కింద డిస్క్రిప్షన్లో మీకు లింక్ ఉంటుంది, ట్రై చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. Thanks for watching.